ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ మెసేజ్ చేస్తాడనమాట, రేపు ఆఫీస్ తర్వాత మీట్ అవుదామని చెప్పి మెసేజ్ చేస్తాడు. నిఖిల్ వచ్చేసి కావ్యకి మెసేజ్ చేస్తే ఓకేనండి 5:30కి మీట్ అవుదాం అని చెప్పి చెప్తుంది. చెప్తే ఇంకా అలా మెసేజ్ చేస్తుంది అనమాట, 5:30కి మీట్ అవుదాం అని చెప్పి మెసేజ్ చేస్తే ఇంకా అసలు వీళ్ళిద్దరూ ఇట్లా చాట్ చేసుకుంటూ ఉంటారు. చాట్ చేసుకుంటూ ఉన్న తర్వాత ఇంకా మీట్ అవుతానని చెప్పి మెసేజ్ పెడుతుంది కదా నిఖిల్కి, ఇంకా అసలు ఆనందానికి అవతల ఉండదు అనమాట. అబ్బా అంటే రేపు కలుసుకుంటున్నాం అని చెప్పి హ్యాపీగా మొబైల్కి ఒక కీస్ ఇచ్చేసి ఇంకా పడుకుంటాడు. ఇంకా కావ్యకు కూడా రేపు మీట్ అవుతున్నాను అనమాట అని చెప్పి హ్యాపీగా చూస్తున్నారు కదా, ఇట్లా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట.
ఇంకా నెక్స్ట్ డే వస్తాడనమాట 5:30కి కలవడానికి అని చెప్పి వస్తాడు. 5:30కి వస్తుంది కావ్య కూడా, ఇంకా రెడీ అయ్యి వస్తుంది. వచ్చిన తర్వాత ఇదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడు కావ్య ఇట్లా రెడీ అయ్యి వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత రండి అంటే నేను డ్రైవ్ చేయొచ్చు అని అడుగుతుంది. కార్ నేను డ్రైవ్ చేయొచ్చు అంటే ఓ షూర్ చేయొచ్చు అని చెప్పి అంటే ఇంకా వెళ్తుంది డ్రైవ్ చేయడానికి. వెళ్ళి ఇంకా కూర్చొని డ్రైవ్ చేస్తుంటే ఇంకా అసలు ఆ కళ్ళన్నీ, నిఖిల్ కళ్ళన్నీ ఇంకా కావ్యని చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఎట్లా డ్రైవ్ చేస్తుంది మొత్తం అబ్జర్వ్ చేస్తుంటాడు. అబ్జర్వేషన్
అట్లా అబ్జర్వ్ చేస్తూ అడుగుతాడు అనమాట, ఎక్కడికి వెళ్తున్నాము అంటే జస్ట్ అట్లా లాంగ్ డ్రైవ్కి వెళ్దామంటే ఓకే షూర్ అంటాడు. అన్న తర్వాత ఇంతకీ నైట్ ఏమైనా మీకు వర్క్ ఉందా అని సంథింగ్ అట్లా మాట్లాడుకుంటుంటారు. మాట్లాడుకుంటుంటే ఎందుకంటే ఏం లేదు, నైట్ డ్రైవ్ అంటే నైట్ ఒక పార్టీ లాగా అట్లా వెళ్దామా అని చెప్పి అంటే, అదేంటి నైటా అంటే అవును నైటే, అడ్రస్ అంటే నాకు అడ్రస్ తెలుసు కదా అంటది. అంటే ఇంకా డౌట్ వస్తుంది నిఖిల్కి. నిఖిల్కి డౌట్ వచ్చి యాక్చువల్గా ఒక సీక్రెట్ ఉందని చెప్పాను కదా, ఇప్పుడు ఈ వీడియో మిస్ అవ్వకుండా చూస్తే ఆ సీక్రెట్ ఏంటో రివీల్ అవుతుంది అనమాట. వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేయమని చెప్పి మెసేజ్ పెడతాడు. మెసేజ్ పెడితే వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేస్తాడు. కాల్ చేస్తే ఏం మాట్లాడు అక్కడ, కానీ ఇక్కడ నిఖిల్ మాట్లాడుతుంటాడు, ఏంటి యాక్సిడెంటా, చాలా సీరియసా, అయ్యో అవునా ఎక్కడా అని చెప్పి మాట్లాడుతుంటే వాళ్ళ ఫ్రెండ్కి ఏం అర్థం కాదు. సో అట్లా అది అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్కి అర్థమవుతుంది చెప్పలేదు నిఖిల్ గురించి నిజం చెప్పలేదని చెప్పి అర్థమయ్యి నిఖిల్కి కాల్ చేసి, ఒరేయ్ నీకు అన్యాయం జరిగిపోయిందిరా, పెళ్ళోళ్ళకి నీ గురించి నిజం చెప్పలేదు అనేటప్పుడు వాళ్ళ బామ్మ లిఫ్ట్ చేసి అవునరా చెప్పలేదు, అయితే ఏంటి ఏం చేద్దాం అంటావు అంటే నువ్వే చెప్పు బామ్మ అంటే నేను నీకు 5 లక్షలు ఇద్దాం అనుకుంటున్నాను, ఈ నిజం బయట పెట్టకుండా నిఖిల్ చెప్పకుండా ఉంటే అని చెప్పంటే, సరే బామ్మ 1 లక్ష పంపించకూడదు ఇప్పుడు అంటే, ఆహా కూడదు కదా, అది పెళ్ళి అయిన తర్వాతే పంపించేది, అప్పటిదాకా నోరు మూసుకొని పడి ఉండు అంటది అనమాట. అంటే ఇంకేం చేస్తాం తప్పుతుందా అని చెప్పి అంటాడు. అని అన్న తర్వాత ఇంకా ఫోన్ కట్ చేసేస్తే, ఫోన్ కట్ చేసిన తర్వాత అసలు బామ్మని ఏం చేయాలి అసలు అని చెప్పి అంటూ ఇంకా ఇక్కడ మూవీకి వెళ్తారనమాట. నిఖిల్ కావ్య, కావ్య వాళ్ళ ఫ్రెండ్ మూవీకి వెళ్తారు. మూవీకి వెళ్తే అక్కడ బయటకు వచ్చిన తర్వాత, మూవీ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇట్లా ఫోన్ వచ్చి పక్కకి వెళ్తే కావ్య అంటది, అసలు నేనంటే ఎంత కేరింగ్గా తెలుసా, అసలు థియేటర్ మొత్తం నా చేయి పట్టుకునే ఉన్నాడంటే.